నెల్లూరులో కార్పొరేషన్ కమిషనర్ సంతకం ఫోర్జరీ కేసు తేలకముందే మరో అధికారి సంతకం ఫోర్జరీ అయినట్లు బయటపడింది. స్టాఫ్ నర్సు ఉద్యోగాల పేరిట కరిముల్లా అనే వ్యక్తి D.M.H.O. సంతకాన్ని ఫోర్జరీ చేయడం వెలుగులోకి వచ్చింది. స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇప్పిస్తామని నిరుద్యోగులకు ఆశ చూపి నగదు వసూలు చేశారని D.M.H.O. పెంచలయ్య తెలిపారు. నకిలీ కాల్ లెటర్లతో D.M.H.O. కార్యాలయానికి వచ్చిన బాధితులు మోసపోయామని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు అని అని చెప్పి మోసం చేస్తున్నారు. ఈ మధ్య ఎవరు నమ్మొద్దు. ఎప్పుడు కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది అడ్వర్టైజ్మెంట్తోనే వస్తుంది. అన్నీ కూడా ఆన్లైన్లో పెడతారు. ఆన్లైన్లో లేకపోతే ఎవరు నమ్మొద్దు. ఇలాంటి నకిలీ ధృవపత్రాలు, ఫోర్జరీ సంతకాలు చేసి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ఇది నమ్మొద్దు. ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్లో జరిగినాయి. వాళ్ళందరినీ అతని మీద కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా నమ్మొద్దు. నిరుద్యోగులకి ఖచ్చితంగా చెప్తున్నాను, ఇలాంటి మాటలు ఎవరు నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ప్రకారము మార్కులకే ఉద్యోగాలు వస్తాయి, డబ్బులకి ఎవరికి ఉద్యోగాలు రావు. అతను కరీముల్లా అనే అతను తిరుపతి అతను ఈ విధంగా చేశాడని వాళ్ళు సాక్షులు చెప్పారు. అతన్ని వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళ పేరు కూడా ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసాం కేసు. బాధితులు ఏడు మంది, లక్ష నుంచి రెండు లక్షలు వసూలు చేశారని చెప్తున్నారు.